శ్రీకాళహస్తి పట్టణంలోని ఏరియా వైద్యశాలను బృందమ్మ తనిఖీ చేశారు హాస్పిటల్లోని రోగుల వార్డులను ఎక్స్రే మిషన్ మెడికల్ పంపిణీ చేసే కేంద్రాలను డాక్టర్ గదులను తనిఖీ చేశారు ఈ సందర్భంగా బృందమ్మ మాట్లాడుతూ ఐదు సంవత్సరాల క్రితం వంద పడకలు ఉన్న హాస్పిటల్ కి నేను ఇన్ఛార్జిగా ఉన్నాను ఇప్పుడు బెడ్లు అన్ని వసతులను నేను ఏర్పాటు చేశానని అన్నారు ప్రస్తుతం రెండు వందల పడకలు ఉన్నప్పటికీ అభివృద్ధిలో వెనక పడిందని అన్నారు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఏం చేశాడో అర్థం కావడం లేదన్నారు హాస్పిటల్స్ హాస్టల్స్ అన్ని అధ్వానంగా ఉన్నాయని అన్నారు బాబు సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ చేసి పూర్వ వైభవం తెస్తామని అన్నారు అది అసలు బాబు ఏం చేశాడు సుధీర్ బాబు ప్రతిదీ టెంపుల్ అయిపోయింది టెంపుల్ చూస్తున్నాడు హాస్పిటల్ అన్నారు సో నాకు ఇప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ అందుకే నేను వచ్చాను బాబు అమ్మ నాడు వచ్చాను ప్లస్ నేను మొన్న అట్టుండి స్కూల్స్ వెళ్ళాను హాస్టల్స్ చూశాను ఒక దగ్గర ఎనభై మూడు మంది పిల్లలకి అన్నం లేదు ఒక దగ్గర పోతే నూట యాభై మంది పిల్లలకి అసలు ఏమీ లేదు వాళ్ళకి ఏం పెడుతున్నారు అర్థం కాదు ఏదంటే బిల్లులు రాలేదు జగన్ పాలనలో ఎక్కడా కూడా బిల్లు లేదు ఏదంటే కూరగాయల వాళ్ళకి పన్నెండు లక్షలు అంటున్నారు నీళ్ళు తాగేదో పన్నెండు లక్షలు అంటున్నారు ఏం లేదు గ్యాస్ ఇవ్వటం లేదండి స్కూల్స్లో పోయిన ఐదు సంవత్సరాలు అప్పుడు ఏం ఎక్కడ ఉన్నాడు ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు వాడు వర్స్దండీ దేనికి ఆయన సరే జరిగిపోయింది జరిగిపోయింది ప్రతిదీ సుధీర్ బాబు పర్సనల్గా కేర్ తీసుకుంటున్నాడు పర్సనల్గా బాగు చేయాలని కోరుతున్నాడు మీ అందరి సహకారం ఉండాలా ఉండే ప్రజల సహకారం ఉండాలా ప్రతి ఒక్కరి సహకారంతో మనం ముందుకెళ్దాం నమస్కారం మీరు ఇప్పుడు కాళహస్తి హండ్రెడ్ బెడ్ గారు టూ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్కి వచ్చాను గోపాలకృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు హండ్రెడ్ బెడ్ ఇది అప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ నుండి టూ థౌజండ్ టూ థౌజండ్ నైన్టీన్ దాకా నేను చూసుకున్నాను ఈ హాస్పిటల్ బయాసి సో అది చాలా బాగా చేసాం ఎక్స్రేలే కానీ ఎక్స్ రే తర్వాత బెడ్స్ కానీ రస్ట్ పట్టినవి అన్నీ తీసేసి తర్వాత హాస్పిటల్ అంతా పెయింట్ చేయించి దగ్గర దగ్గర అప్పుడు వన్ ఫ్లోర్ పెట్టి చాలా బ్యూటిఫుల్గా పన్నెండు మంది డాక్టర్స్ ఉన్నారు సర్జన్స్ ఉన్నారు ప్రతిదీ ఇక్కడే జరిగేది తిరుపతి అనేది పోయేదే లేదు ఇక్కడ నుండి ఎందుకంటే ప్రతి ఒక్కరు హాస్పిటల్ కాళహస్తిలో ఉండే డాక్టర్స్ కూడా మాతో చెప్పారు అమ్మ మాకు ప్రాక్టీస్ తగ్గిపోయింది ఈ హాస్పిటల్లో మీరు వచ్చినప్పుడు ఓకే వచ్చాము రోజు పన్నెండు వందల నుండి పదిహేను వందల మంది పేషెంట్లు వచ్చేవాడిని ఈ రోజు ఏమైంది వంద నుండి రెండు వందలు అప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో మేము వచ్చినప్పుడు అంతకుముందు టెన్ ఇయర్స్ కాంగ్రెస్ ఉంది ఆ కాంగ్రెస్లో ఏమీ లేదు నేను వచ్చిన రోజు ఇంకా ఉన్నాయి నా దగ్గర బల్లులు పాములు ఇటువంటివన్నీ బెడ్ల మీద ఉన్నాయి చినిగిపోయిన బెడ్లు అసలు ఏమీ లేవు తిరిగి ఈ ఐదేళ్లల్లో జరిగింది ఏంటి పేషెంట్లు ఏంటి ఆ హాస్పిటల్ అనేది ముందే లేదు అంతకుముందు ఉన్న ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు నిద్రపోతున్నాడా ఎంతసేపు కరోనా అంటాడు వాంకాయ అంటాడు బెండకాయ అంటాడు అంతేగాని ఈ హాస్పిటల్లో కరోనా పేషెంట్స్ ఎంతమంది చచ్చిపోయారని తెలుసా ఎంతమంది వచ్చి చేరారని తెలుసా ఎంత భయంకరంగా ఉందంటే డెలివరీ టేబుల్స్ కూడా రస్ట్ పట్టిపోయినాయి డెలివరీ టేబుల్స్ ఇంకా పేషెంట్స్ ఏంటి ఎవరు వచ్చినా కూడా తిరుపతి పంపించేస్తున్నారు ఇక్కడ ఎవరు ఉండటం ఇక్కడ అసలు డాక్టర్సే సరిగా లేరు వీళ్ళందరినీ కూడా మేము సరి చేసుకోవాలి మళ్ళీ యథాప్రకారం అప్పుడు ఎట్టుందో మళ్ళీ ఈరోజు మళ్ళీ అదే తయారైపోయింది దీన్ని సరి చేయాలంటే మాకు వన్ ఆర్ టూ మంత్స్ పడుతుంది హండ్రెడ్ పర్సెంట్ నేను చూసుకుంటాను డయాలసిస్ వస్తుంది అక్కడికి మళ్ళీ ప్రస్తున్నాం డయాలసిస్లో కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తాము ఇప్పుడు వచ్చిన సత్య గారు ఎడ్యుకేషన్ మే హెల్త్ మినిస్టర్ వచ్చి చాలా మంచి అబ్బాయి మాకు బాగా క్లోజ్ మంచోడు మేము అన్నీ కూడా కొన్ని దగ్గర నుండి తీసుకొని ఇక్కడ డెవలప్ చేస్తాము బట్ ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా సరే బాగా చేయని వాళ్ళు కూడా మేము పంపించేసి బాగా చేసే వాళ్ళని ఇక్కడ పెట్టుకుందాం అంతే కానీ మేము ఏది చేయడానికి లేదు ప్రతి పేషెంట్స్ అసలు డెలివరీస్ ఆ రోజుల్లో దగ్గర దగ్గర రోజుకి ఇరవై ముప్పై జరిగింది డెలివరీస్ రోజు చూస్తే ఒక పది మంది కూడా లేరు ఇక్కడ ఏం చేసుకోను ఇది చాలా బ్యాడ్గా ఉంది మీరు అందరూ చూసారు కలిసి వాళ్ళంతా మీరు అందరూ కూడా తిరిగి చూసారు నాతో పాటు మీరు కూడా మీ తరఫున ఏం చేస్తారనేది మీరు ఆలోచించుకొని చేయండి గవర్నమెంట్ తరఫున ఏం చేయాలనేది మేము చేస్తాం ఇది వన్ ఆర్ టూ మంత్స్లో నేను చూపిస్తాను హాస్పిటల్ అనేది ఎట్లుంటుంది అని అని బెడ్షీట్లు లేవు దిండు లేవు పరుపులు లేవు పసిబిడ్డలు పుడితే వాళ్ళకి చేంజ్ చేసేదానికి అన్నీ అప్పుడు బాబు గారు ఇచ్చేవాడు చంద్రబాబు నాయుడు గారు గిట్ గిట్టిచ్చారు దాంట్లో అన్ని బెడ్తో సహా అన్ని ఉండేది కాదు ఏం కావాలి ప్లస్ వాళ్ళని ఇంటికి పంపించేదానికి అంబులెన్స్లో ఇంటికి పంపించేవాళ్ళు ఎక్కడున్నా కూడా అవన్నీ ఏమైనాయి ఎట్టపోయినాయి మళ్ళీ మనమే చేయాల్సి వస్తాం మనమే చేస్తాం కూడా ఇది చాలా అన్యాయమైన ప్రభుత్వం అది ఆ ప్రభుత్వంలో ఏది జరగలేదు దాని గురించి అనుకోవడం కూడా వేస్ట్ అనిపిస్తుంది బిల్డింగ్లు కట్టుకొని రాజభవనాలు కట్టుకొని సరిపోయింది డబ్బంతా కానీ అని ఏం చేశాడో అర్థం కాలేదా జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఉండే ఇంతకుముందు ఉండేవాడు కూడా ఏం చేశారో అర్థం కావట్లేదు చాలా బాధ అనిపిస్తుంది నాకు ఇక్కడికి వస్తుంటే చూస్తుంటే అందరినీ ఒక్కరికి కూడా సరే లేదు బస్సు పట్టిన చైర్స్ కానీ ఈ నాకు అర్థం కాని పన్నెండు కోట్లు ఖర్చు పెట్టారు అక్కడ ఏది ఈ హాస్పిటల్ ఏం ఖర్చు పెట్టాడు సున్నం వేసాడు వెనకాల కొద్దిగా రూములు కట్టించింది ఇంకా పై పాలే థియేటర్స్ చూడాలి హెల్సెస్ చూడాలి ఇవన్నీ చూస్తే నాకు మనసు చాలా ఇప్పటికే కష్టం ఉంది సరే కానివ్వండి దేవుడు ఉన్నాడు మంచి వాళ్ళు ఉన్నారు మంచి ప్రభుత్వం వచ్చింది మంచి వాళ్ళ చేతుల్లో పడింది ఇది బాగు చేద్దామను కానీ ఇక్కడ జరిగిన అన్యాయం మటుకు ప్రతిదీ నేను బయట పెడతాను ఎవ్రీడే నేను వస్తాను ఇక్కడికి ఎవ్రీ డే వచ్చి చూసుకొని పోతాను ఎట్లా జరుగుతుంది ఏమనేది మీ అందరి సహకారం మాకు కావాలి ఎందుకంటే ప్రస్తు ప్రస్తుందే కష్టం ప్రతి ఒక్కరికి ఇది తెలియాలి కాళస్తి ప్రజలకి అందరికీ తెలియాలి ఎటు నింది గోపాలకృష్ణారెడ్డి పాలర్లో మరుసూధన్ రెడ్డి పాలర్లో ఎట్టునింది ఏం జరిగింది ఎటు అనేది మీరు అందరికీ చెప్పండి చెయ్యండి మిమ్మల్ని అందరినీ కోరుకునేది నేను బాగా చేస్తాను హాస్పిటల్కి ఎవరు వచ్చినా ఇన్ఫర్మేషన్ ఉండదు